హాయ్ హలో అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే ఈరోజు తమ్మునేల్ చూస్తేనే మీకు అర్థమై అర్థమైంటుంది. అక్షయ తృతీయ రోజు మనం బంగారం కొనాలా, ఎందుకు కొనాలా, ఎందుకు కొనాలి అనేది మనకి ఈ వీడియో ఫుల్ వీడియోలో చూసేయండి, బాగా అర్థమవుతుంది మనం కొనాలా వద్దా ఏ విధంగా అనేది. ఇంకోటి ఏంటంటే ప్లీజ్ ఎక్కడ మధ్యలో స్కిప్ చేయకోకుండా చూడండి, లాస్ట్ వరకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ప్లీజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అక్షయము అంటే ఏంటంటే, అక్షయము అంటే ఖర్చు కాని దాన్ని అక్షయము. ఇది అక్షయ తృతీయ వచ్చేసి ఓన్లీ ఈ వైశాఖ మాసంలో మాత్రమే అక్షయ తృతీయ వస్తుంది ప్రతి ఇయర్. ఖర్చు కాని దాన్ని అక్షయం అంటారు. అంటే మనం బంగారం కొనాలా, అప్పు చేసి బంగారం కొనాలా అని ఏ శాస్త్రజ్ఞులు ఎవ్వరు ఎక్కడ ధర్మ సందేహాల్లో ఎక్కడ ఏ విధంగా చెప్పలేదు. అక్షయ బంగారం ఎందుకు కొనాలా అంటే డబ్బులు ఉన్నా అంటే అవి అట్లే, అంటే మన పిల్లలకి మళ్ళీ వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి ఖర్చు కాకోకుండా బంగారం ఇంట్లో నిండుగా ఉండాలి అని మాత్రమే కొనాలా అని చెప్తున్నారు. కానీ అప్పు చేసి కొనమని ఎవ్వరు చెప్పలేదు. ఇంకోటి ఏంటంటే అక్షయ తృతీయ రోజు వైశాఖ మాసంలో వస్తుంది కాబట్టి బ్రాహ్మణునికి ఒక కొత్త కుండ తీసుకొని, అంటే మట్టి వాసన రాకోకుండా కుండని నీట్గా కడిగేసి దాంట్లో వాటర్ నింపి కొంచెం పచ్చి కర్పూరం కొంచెం పచ్చి కర్పూరం వేసి దానం ఇస్తే ఇంకా చాలా చాలా మంచిది. ఐదవ తనం ఉన్న అమ్మాయి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి కూడా ఈ సామికి బాపున బాపునయ్య అంటాం కదా, ఆ సామికి అది ఇచ్చేసి వాళ్ళ భార్యకు వచ్చేసి రెండు జాకెట్ పీసులు, మనకి స్తోమత ఉన్న దాంట్లోన రెండు జాకెట్ పీసులు, గాజులు, పసుపు కుంకుమ, వీలైతే చీర పెట్టండి లేదా వదిలేయండి. బల మనకి ఏది స్తోమత ఉంటే దానితో ప్రసాదించు స్వామి అని మొక్కోళ్ళంతే. ఎవరు తగ్గట్టు వాళ్ళు పూజ చేసుకొని హ్యాపీగా ఉండేటట్లు చూసుకోండి అని ఖర్చు చేసి అప్పులు చేసి బంగారం కొని ఇంట్లో తెచ్చి పెట్టుకోండి అని ఎవ్వరు ఎక్కడ ఎక్కడా లేదు, ఎవ్వరు చెప్పలేదు. ఓకే, ఆ విధంగా ఐదవ తనం ఉన్న అమ్మాయిలు భార్యాభర్తలు ఉన్న వాళ్ళు కలిసి ఒక కుండని సామికిచ్చి వాళ్ళ భార్యకి రెండు జాకెట్ పీసులు, పసుపు కుంకుమ, గాజులు, మనకి ఎంత చేతనైతే పదకొండు రూపాయల, యాభై ఒక్క రూపాయ, నూట పదహారుల, ఐదు నూట పదహారుల, వెయ్యిన్ని పదహారుల, ఎంతో మనకి ఎంత చేతనైతే అంత దక్షిణ పెట్టి సామికి ఇవ్వాల, ఎన్ బాపునోళ్ళకి ఇవ్వాలన్నమాట. వాళ్ళ బాపునోళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్కి మనం ఉన్న వాళ్ళు మనం ఇట్లా జతగా భార్యాభర్తలు ఉన్న వాళ్ళు వెళ్ళి బాపున వాళ్ళకి బాపునోళ్ళకి ఇవ్వాలన్నమాట. ఎందుకు ఇవ్వాల ఆ విధంగా అంటే జన్మ జన్మలకి యోగుడైన భర్త నాకు దొరకాలి స్వామి అని. అంటే మనకేమి అక్షయం అంటేనే ఖర్చు కానిది కదా, అంటే జన్మ జన్మలకి యోగుడైన భర్త నాకు దొరకాలి అని మనము ప్ర అడుగుతున్నామన్నమాట. అందుకనేసి మనకి తోచినంతలో ఈ సా దేవునికి ఇస్తున్నాం. ఇంకా మాకు అవన్నీ చేత కాదు, మేమేం చేయలేము అన్న వాళ్ళు ఒక ఐదు పావులు బియ్యము, రెండు ఇది బెల్లపుంటలు, చింతపండు, ఏదో ఉన్న దాంట్లో కాయగూరలు అవ్వకుండా అవ్వకుండా ఏమన్నా తీసుకొని పోయి బాపనోళ్ళకి ఇచ్చి వాళ్ళ కాళ్ళు మొక్కుకొని రండి, చాలా మంచిది అక్షయ తృతీయ రోజు. అంతేగాని మనం అప్పు చేసి బంగారం కొని పెట్టుకోవాల్సిన అవసరం. అక్షయ తృతీయ రోజు స్వయం పాకం ఇవ్వాలి బ్రాహ్మణునికి అని మాత్రమే చెప్పారు, కానీ బంగారం కొని తెచ్చి పెట్టుకోండి అని ఎక్కడ ఎవరు చెప్పలేదు. ఇది మాత్రం పక్కా. కానీ మన వాళ్ళు ఏదో విధంగా అదొక అదే మనకు ఒకవేళ డబ్బులు ఉన్నప్పుడు కావాల్సింటే బంగారం కొని తెచ్చి పెట్టుకోవచ్చు, అంతేగాని ఏదో అప్పు చేసి కొనే అంతైతే అవసరం లేదని నా ఒపీనియన్. బట్ నాకు తెలిసిందే నేను చెప్పాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.